అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. షెడ్యూల్ ప్రకారం పరీక్షలు, సకాలంలో వెలువడుతున్నటువంటి ఫలితాలు, ఉద్యోగాల భర్తీ పైన అభ్యర్థుల్లో పెరిగినటువంటి విశ్వాసం, ఆన్లైన్ ఆఫ్లైన్లో శిక్షణ అందిస్తున్నటువంటి సంస్థలు, ఆన్లైన్ కోచింగ్కే మొగ్గు చూపుతున్నటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. చాలా అయితే ఘోరంగా ఉన్నదండి, నోరు కూడా తిరగట్లేదు. ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి ఈ అంశాన్ని మనకు చూసుకుంటే ఆన్లైన్లో కనుక చూసుకుంటే తనకు నచ్చిన ఫ్యాకల్టీ సింగిల్ సింగిల్గా నచ్చిన ఫ్యాకల్టీ దగ్గర తక్కువ కాస్ట్లో దానికి సంబంధించిన క్లాసులు అనేటువంటివి వస్తున్నాయి. ఎప్పుడైనా చూడొచ్చు, ఎన్నిసార్లు అయినా చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆఫ్లైన్ నుంచి కోచింగ్ ప్రక్రియ అంతా కూడా ఆన్లైన్ విధానంలోకి మారిపోతున్నటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా సకాలంలో షెడ్యూల్ ప్రకారంగా పరీక్షలు అనేటువంటివి జరుగుతున్నాయి. ఉద్యోగాల భర్తీకి సంబంధించి అభ్యర్థుల్లో ఖచ్చితంగా విశ్వాసం అనేటువంటిది పెరిగింది. ఈ ప్రభుత్వం మనం గతం నుంచి మాట్లాడుకుంటూ ఉన్నాం, ఖచ్చితంగా ఉద్యోగాల భర్తీ విషయంలో మాత్రం చిత్తశుద్ధితో ఉన్నది. ఎక్కడ కూడా పోస్ట్ పోన్లు అనేటువంటివి జరగట్లేదు, సాఫీగా జరుగుతున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ మధ్యలోనే టెట్కు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా వచ్చేస్తుంది. టెట్కు సంబంధించి ఆ నెట్ ఉన్న సిడిపిఓకి సంబంధించిన ఎగ్జామ్ ఉన్నా కూడా ఏది కూడా పోస్ట్పోన్ అయ్యేటువంటి అవకాశం అయితే లేదు. ఇంకా ఏదైనా మైండ్లో ఉంటే తీసేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా పద్నాలుగు రోజులు మాత్రమే ఉన్నది. కొత్త అంశాల జోలికి పోకండి, చదివినటువంటి అంశాలని మాత్రమే రివిజన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. పేపర్ వన్ వాళ్ళైతే కనుక కంటెంట్ పరంగా చూసుకుంటే ఎయిత్ వరకు ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా చదివితే సరిపోతుంది. అదేవిధంగా పేపర్ టూ వల్ల అయితే టెన్త్ వరకు సరిపోతుంది, అంతకు మించి దాటి వెళ్ళట్లేదు. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉన్నది. అందులో మీకు ఫ్రీ అంటే గతంలో వచ్చినటువంటి పరీక్షా పేపర్లకు సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేటువంటి మీకు మన టెస్ట్ సిరీస్లో ఫ్రీగానే అందుబాటులో ఉన్నాయి. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలామంది ప్రాక్టీస్ క్వశ్చన్స్, మాక్ టెస్ట్లు అనేటువంటివి రాకుండా డైరెక్ట్గా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళి చాలామంది ఇబ్బంది పడ్డారు. టైం సరిపోకపోవడం, ఆ రకంగా మనకు అక్కడ అంటే లెందీ క్వశ్చన్స్ మనకు సంబంధించినటువంటి పద్యం కానీ ప్యాసేజ్ కానీ వచ్చినప్పుడు అక్కడనే మనం మౌజ్ పట్టుకొని తిప్పుతూ ఉంటే అక్కడ టైం అనేటువంటిది వృధా అవుతుంది. ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ అనేటువంటి చేయాలి. నేను అస్సలు ఒక్క టెస్ట్ కూడా రాయలేదు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం పది టెస్టులైనా ఇప్పటి నుంచి రోజు ఆ టైంకు తగ్గట్టుగా మీకున్నటువంటి ఆ షెడ్యూల్ టైంకు తగ్గట్టుగా మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు అక్కడ ఎగ్జామ్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కొత్త అంశాల జోలికి పోకండి, చదివినటువంటి అంశాలని మాత్రమే రివిజన్ చేయండి. ఖచ్చితంగా మార్క్ టెస్ట్లు అనేటువంటివి రాయండి. అయితే నిన్నటి వరకే మనకు మన ఆఫర్ అనేటువంటిది అయిపోయింది. కానీ <laughs> నిన్నటి వీడియో కింద చూసుకుంటే చాలామంది ఈ ఆఫర్ని ఎక్స్టెండ్ చేయమన్నారు. ఆ నేపథ్యంలోనే మరికొన్ని రోజులు ఈ ఆఫర్ అనేటువంటిది ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు తీసుకున్నటువంటి వారికి దానికి సంబంధించి దీనికి సంబంధించిన వ్యాలిడిటీ అనేటువంటిది డిఎస్సి వరకు ఉంటుంది. అది ఎప్పుడు జరిగినా కూడా ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకోండి. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లోనే ఈ ఆఫర్ అనేటువంటిది మీకు అందిస్తున్నాం. నవంబర్ పది నుంచి స్టార్ట్ కావడం జరిగింది. కంప్లీట్గా యాభై టెస్టులు మీకు అందుబాటులో ఉంటాయి. చాలా క్వాలిటీగా ఉంటాయి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలను క్షుణ్ణంగా చదివితేనే ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి కొద్ది రోజులు మాత్రమే దీనికి సంబంధించిన ఆఫర్ ఉంటుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి వాళ్ళకు ఇది డిఎస్సి వరకు వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు అందులో డైలీ టెస్టులు అనేటువంటివి ఉన్నాయి. <coughs> దాని తర్వాత వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉన్నాయి. దాని తర్వాత మూడు వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్టులు అయిన తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి కూడా ఉన్నాయి. షెడ్యూల్ చివరిలో మీకు గ్రాండ్ టెస్టులు అనేటువంటివి అందుబాటులోకి వచ్చేస్తాయి. షెడ్యూల్ ప్రకారంగా ఈ రకంగా ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ నంబర్కి కాల్ చేయండి. కేవలం యాప్కు సంబంధించి మాత్రమే ఈ నంబర్కు మీరు కాల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన మీరు క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా యాప్లో మీకు ఫ్రీ టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే మీకు ప్రీవియస్ పేపర్స్ కూడా అక్కడ ఉచితంగానే మీరు కంటెంట్ అనేటువంటిది ఓపెన్ చేస్తే టెట్ డిఎస్సికి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేటువంటిది, లేదంటే ఆల్ టెస్ట్ పైన ఓపెన్ చేస్తే మీరు రెండు సార్లు ఓపెన్ చేసిన అనుకోండి కంటెంట్ వస్తుంది. కంటెంట్లో ఫ్రీ కంటెంట్ అనేటువంటిది మీకు అక్కడ అందుబాటులో ఉన్నది, క్లియర్గా చూసుకోవచ్చు. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది, అక్కడ నుంచి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మార్చిలోపు నియామక పత్రాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మార్చిలోపు మనకు ఈ గ్రూప్ టూకు సంబంధించిన ఫలితాలు ఈసారి చాలా వేగంగా ఇచ్చి మార్చిలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. అఖిల భారత సర్వీసుల కోసం పరీక్షలు నిర్వహించేటువంటి యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీని తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అధ్యయనం కోసం బుర్రా వెంకటేశం నేతృత్వంలో బృందం ఢిల్లీకి పర్య వెళ్లనుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు. ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పైన అసెంబ్లీ బిల్లు ఆమోదం పొందిన ఇక్కడ కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని, అంటే పొందిన తర్వాత దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు ఇవ్వాలని నిర్ణయించినటువంటి విషయం తెలిసిందే. కాగా ఎస్సీ వర్గీకరణ అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ హమీమ్ షమీమ్ అఖ్తర్కి సంబంధించి నియమించినటువంటి విషయం ఈయన ఆధ్వర్యంలోనైతే దానికి సంబంధించిన కమిటీ పనులు అనేటువంటివి జరుగుతున్నాయి. దాని తర్వాత ఈ ఏకసభ్య కమిషన్కు సంబంధించి ఈ నెలలో ప్రభుత్వానికి అయితే నివేదిక అయితే అందజేయనున్నట్లు మనకు తెలిసిందే. నిన్న కూడా మనం చూసాము, సాఫీగా జరుగుతుంది. ఈ వారంలో నివేదిక ఇస్తారని సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పడం జరిగింది మొన్న జరిగినటువంటి మీటింగ్లో భాగంగా. అయితే చర్చ అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బిల్లులు ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తున్నది. ఆ బిల్లు ఆమోదం పొందిన వెంటనే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్లు అయితే ఇవ్వనున్నారు. ఉద్యోగాల భర్తీకి పటిష్ట విధానం అమలు చేయనున్నారు. అంటే ఈ మంత్ ఎండింగ్ వరకే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం అనేటువంటిది క్లియర్ అవుతుంది. కాబట్టి అందుకే డిప్యూటీ సీఎం గారు ప్రతిసారి మరొక ఆరు వేల ఉద్యోగాలు డిఎస్సిలో భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ప్రతిసారి ప్రస్తావిస్తున్నారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. టెట్ అయిన తర్వాత వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఉంటుంది. మనకి ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి షెడ్యూల్ ప్రకారంగా. అప్పటి వరకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఎంతసేపు మనం సిలబస్ని కంప్లీట్ చేసామా, మాక్ టెస్టులు రాసామా, అందులో జరిగినటువంటి తప్పుల్ని మనకు నోట్బుక్లో రాసుకొని మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్లో రిపీట్ కాకుండా, మళ్ళీ మనం రాసేటువంటి ఎగ్జామ్లో రిపీట్ కాకుండా చూసుకున్నామా, రివిజన్ చేసామా. అదేవిధంగా ఈ రకంగా ప్రిపేర్ అవుతూ వచ్చే అకాడమీ కెరియర్ కల్లా స్కూల్లో టీచర్గా ఉన్నామా, ఆ అంశం గురించి మాత్రమే మీరు ఆలోచించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఉద్యోగం వస్తే మీకు సమాజంలో ఏ రకమైనటువంటి గుర్తింపు ఉంటుంది, మీ తల్లిదండ్రులకు ఏ రకమైనటువంటి ఆనందాన్ని మీరు ఇవ్వగలుగుతారో ఆ అంశాలన్నింటినీ మీరు మైండ్లో పెట్టుకోండి. అనవసరంగా ఉంటుందా లేదా, తక్కువ పోస్టులు ఉన్నాయి అలాంటివి కాకుండా ఖచ్చితంగా పోస్టుల సంఖ్య కూడా పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ప్రభుత్వం దాని గురించి కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. దాని తర్వాత సంక్రాంతిలోగా ఎనిమిది వేల విఆర్ఓ పోస్టుల భర్తీ, త్వరలో నోటిఫికేషన్ అనేటువంటి అంశాన్ని అయితే రెగ్యులర్గా వార్తాపత్రికల్లో చూస్తున్నాం. అంటే ఈరోజు అసెంబ్లీ సమావేశంలో ఆర్ఓఆర్కి సంబంధించినటువంటి చట్టానికి సంబంధించి బిల్లు ప్రవేశపెట్టేటువంటి అవకాశం అయితే ఉంది. దాని తర్వాత మనకు క్లియర్గా తెలుస్తుంది. తెలంగాణలో కుంటుపడ్డ గ్రామీణ రెవెన్యూ వ్యవస్థను గాడిన పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణకు సిద్ధమైంది. గ్రామాల్లో రెవెన్యూ కార్యక్రమాల కార్యకలాపాల అమల్లో కీలక భూమిక పోషించేటువంటి వీఆర్ఓల వ్యవస్థను పునరుద్ధరించనున్నట్లయితే ప్రకటించినటువంటి ప్రభుత్వం ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి నడుం బిగించింది. ఇందులో భాగంగా త్వరలోనే ఎనిమిది వేల వీఆర్ఓ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయనుంది. వీఆర్ఓలు గ్రామ స్థాయిలో భూపత్రాల నిర్వహణ, ఆదాయ పత్రాలు సేకరించడం, జనన మరణ ఇవన్నీ వాళ్ళకి సంబంధించినటువంటి అంశం. అంటే నోటిఫికేషన్ ఇచ్చి సంక్రాంతిలో పూర్తి చేయాలనేటువంటి అంశం పైన రెగ్యులర్గా అన్ని రకాల వార్తాపత్రికల్లో వస్తున్నది. ఈ రకంగా మనకు ఈరోజు ఆ దానికి సంబంధించిన చట్టం అనేటువంటిది చేసేటువంటి ఆ బిల్లు ప్రవేశపెట్టేటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఇంకా పూర్తి క్లారిటీ అనేటువంటిది వస్తుంది. మొత్తంగా విఆర్ఓ నోటిఫికేషన్ అయితే అతి త్వరలో రాబోతున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు అనేటువంటి అంశం, సభ ఎన్ని రోజులు నిర్వహించేది నేటి బీఎస్సీలో నిర్ణయం, చర్చకు రానున్నటువంటి ఆర్ఓఆర్ హైడ్రా సహా పనులకు, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలపైన కూడా చర్చ. దీనికి సంబంధించి మొత్తంగా ఆర్ఓఆర్కి సంబంధించి ఈ చట్టం అనేటువంటిది వస్తే కనుక దానిపైన క్లారిటీ వచ్చేస్తుంది. క్లియర్ మనకైతే అన్ని రకాల వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే సంక్రాంతిలోపు కొత్త వీఆర్ఓలకు సంబంధించిన భర్తీ ప్రక్రియ ఉంటుంది అని అంటున్నారు. మరి ఇందులో పాత వాళ్ళతో పాత వాళ్ళతో భర్తీ చేస్తారా, కొత్త వాళ్ళతో భర్తీ చేస్తారా అనేటువంటి అంశం కూడా చర్చ నడుస్తున్నది. మొత్తంగా మొత్తంగా పన్నెండు వేలు అనుకున్నా కూడా ఆరు వేలు అయితే కొత్త వాళ్ళకైతే అవకాశం అనేటువంటిది ఉంటుంది. చూద్దాం దీనికి సంబంధించి ఏమొస్తుందో. దీనికి సంబంధించి ఇక్కడ ఆర్ఓఆర్ చట్టానికి సీఎం గ్రీన్ సిగ్నల్, ఆమోదం తెలిపినటువంటి ముఖ్యమంత్రి రేవంత్. నేడు కేబినెట్ ఆమోదం, ఒకటి రెండు రోజుల్లో అసెంబ్లీకి. బిల్లు రూపంలో ప్రవేశపెట్టినటువంటి మంత్రి పొంగులేటి. ఇక్కడ మూడు గంటల పాటు సీఎం సమీక్ష అనేటువంటి అంశం ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడొచ్చు. కన్నీరు తెప్పించినటువంటి గ్రూప్ టూ పరీక్షలకు హాజరుగాని అభ్యర్థులు సగం పైనే, నిమిషం ఆలస్యమైన నో ఎంట్రీ, ఆవేదనతో వెనుదిరిగినటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశం. ముందే వచ్చిన పరీక్ష రాయలేకపోయినా ఓ బాలింత అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కొత్త ఖచ్చితంగా కష్టంగా వచ్చింది అనేటువంటి అంశాన్ని రాసినటువంటి అభ్యర్థులంతా కూడా చెప్తున్నారు. సగం మంది ఆబ్సెంట్ అయ్యారు. సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళు మాత్రమే ఎక్కువ మొత్తంలో వెళ్ళినటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఒక డిఎస్సికి మాత్రమే దాదాపుగా నైంటీ పర్సెంట్ అభ్యర్థులు మాత్రం హాజరవుతారు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి, పోటీ అనేటువంటిది ఎట్లున్నదో. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.